హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైందిన వార్త, మరో ఘోర బస్సు ప్రమాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హిమాచల్ ప్రదేశ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. టూరిస్ట్ బస్సుపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు 18 మంది దుర్మరణం పాలయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. శిథిలాల్లో మరికొంతమంది చిక్కుకున్నారు. ప్రమాద సమాచారం తెలుసుకున్నటువంటి సహాయక సిబ్బంది ఘటనా స్థలంలో వెంటనే రెస్క్యూ ఆపరేషన్ అయితే చేపట్టారు. రాత్రిపూట కావడంతో సహాయక చర్యలకు ఆటంకం కలిగింది. ఇక గాయపడిన వారిని అంబులెన్స్లో దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రులకి తరలించి చికిత్స అందజేస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్ జిల్లాలో మంగళవారం సాయంత్రం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న భల్లు వంతెన సమీపంలో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. కొండపై నుంచి భారీ మొత్తంలో మట్టి బండరాళ్లు ఒక్కసారిగా జారి పడిపోవడంతో మారోటన్ కలౌల్ మార్గంలో వెళ్తున్నటువంటి ప్రైవేటు టూరిస్ట్ బస్సును అవి ఆ మట్టి పెళ్ళలు పూర్తిగా కప్పేశాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు 18 మంది మృతి చెందినట్లు బిలాస్పూర్ డిప్యూటీ కమిషనర్ రాహుల్ కుమార్ తెలిపారు. మరో ముగ్గురిని సురక్షితంగా బయటకు తీసినట్టు ఆయన వెల్లడించారు. ప్రమాద సమయంలో ఆ టూరిస్టు బస్సులో 30 మందికి పైగా ప్రయాణికులు అయితే ఉన్నారని తెలుస్తోంది. అయితే హిమాచల్లోని బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. ప్రమాదం గురించి తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి గురైనట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ పెట్టారు. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 రూపాయల పరిహారం ప్రకటించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. ఈ ఘటనలో మొత్తం 18 మంది మృతి చెందారు. ప్రమాద సమయంలో బస్సులో 30 నుంచి 35 మంది ఉన్నట్టు సమాచారం. శిథిలాల కింద చిక్కుకుపోయిన వారిని బయటకు తీసేందుకు ఇంకా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనపై ఇప్పటికే ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.